హాయ్ అండి, welcome back to Lakshmi Srinivas Vlogs. ఇవాళ కుకింగ్ రెసిపీ వచ్చి చుక్కకూర పచ్చడి. ఎంతో రుచిగా సువాసనతోటి ఉండేటువంటి చుక్కకూర పచ్చడి. మనకి ఎన్ని కూరలున్నా పచ్చళ్ళు అంటే అందరికీ ఇష్టమే కదండి. ఒక పచ్చడితో ఒక ముద్దైనా తింటే అదొక తృప్తిగా ఉంటుంది. మనము రకరకాల వెజిటబుల్స్తో, లీఫీ వెజిటబుల్స్తో పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాము. ఈరోజు చుక్కకూర పచ్చడి, ఇది మన గార్డెన్లోదే. ఇంకా ప్రాసెస్లోకి వస్తే ఒక రెండు కట్టల వరకు చుక్కకూర తీసుకోండి. నేను ఇక్కడ రెండు కట్టలు అంటే అందాజుగా తీసుకున్నాను, అంటే మన గార్డెన్లో అయితే కోసాను కదా. ఇదిగోండి, చిన్న కట్టలు ఒక రెండు కట్టల వరకు తీసుకున్నా. మంచిగా ఒలిసి పెట్టుకున్న పెద్ద పెద్ద కాడలు ఏమైనా ఉంటే తీసి పడేసి చిన్న లేత కాడలన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు శుభ్రంగా ఆకును కడిగి ఒక జాలి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ అంతా కూడా ముందుగానే ఈ చుక్కకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనం ఈ వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయేటట్టుగా ఒక ఇలా చిల్లులు గిన్నెలో వేసి పెట్టుకుంటే మనం ఈ లోపల బాండీలు పెట్టుకొని ఇవన్నీ వేయించుకునే లోపల ఈ ఆకు బాగా డ్రైన్ అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది. ఇంకా ప్రతి ఒక్క కూరగాయను ఆకుకూరను మనం శుభ్రంగా కడుక్కుంటాం కదా చేసే ముందు. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నువ్వులు, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏవైనా వేసుకోవచ్చు. మంచిగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి మంచి దోరగా అది కూడా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చడికి మంచి స్మెల్లును ఇస్తాయండి. అలాగే నువ్వులు, ఈ జీలకర్ర వల్ల మనకి మంచి డైజెషన్ పెరుగుతుంది, అలాగే మంచి సువాసన రుచి కూడా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నేను ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను ఇక్కడ. ఆ రెండు కట్టలు చుక్కాకి ఇవి సరిపోతాయి. ఇవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఎండుమిర్చి కూడా వేయించేసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదండి, అది అదే ప్యాన్లో మొత్తం ఇలా వేసేసి మూత పెట్టేస్తే చాలా త్వరగా మెత్తగా మగ్గిపోతుంది. అలా కలపెట్టేసి ఒక చిన్న మూత పెట్టేసి ఒక టూ మినిట్స్కి అంతా వాటరీగా అయిపోతుందండి చుక్కకూర. ఎంత ఇదిగోండి ఇలా వాటర్ అంతా ఆకులోనే ఫామ్ అవుతుంది కదా. చుక్కకూర కానీ పాలకూర కానీ ఆకుకూరలంతా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలా అలా కలబెట్టేసి మరీ వాటర్ అంతా డ్రైన్ అయిపోయేంత వరకు కాకుండా కాస్త వాటరీగానే ఉంచుకోండి. ఎందుకంటే మనము చట్నీని మిక్సీలో వేసినప్పుడు తిరగడం కోసమని కొంచెము అలా ఉంచుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, జీలకర్ర, నువ్వులు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా, ఈ ఆకు మెత్తగా అయిపోయింది కదా, దాన్ని అంతా కూడా ఈ జార్లోకి తీసుకొని లేదా రోట్లో అయినా కూడా దంచుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే చట్నీ తయారైపోతుంది. ఇప్పుడు ముఖ్యంగా పోపు అనమాట. ఈ పోపు దినుసులు మనకు అందరికీ తెలిసిందే. ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, చిత చితగొట్టినటువంటి వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే పొడుగుగా ఇలా కోసి పెట్టుకుంటే పచ్చడి లేక నంచుకొని బాగుంటాయి. కరివేపాకు అన్నీ కూడా మంచిగా వేయించేసుకోవాలి. ఏ పచ్చడికైనా ఏ కూరకైనా ముఖ్యంగా ఈ పోపు మంచిగా పెట్టుకుంటేనే మనకి మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఈ జార్లోనేటువంటి మెత్తగా మెదిగినటువంటి ఈ చట్నీని అంతా తీసి ఈ పోపులో వేసి కాసేపు అలా వన్ మినిట్ వరకు అలా అలా ఇంకా కొంచెం ఏమన్నా తడి ఉన్నా కూడా పోతుంది. మంచిగా వేయించేసుకుంటే ఎంతో రుచిగా ఉండేటువంటి చుక్కకూర పచ్చడి చాలా బాగుంటుంది. ఒక్కసారి చేస్తారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా రుచిగా ఉందండి. మా ఇంట్లో అందరికీ నచ్చింది, అందుకే మీకు అందరికీ షేర్ చేస్తున్నా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయ తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe. Thank you.